మంచి చెబుతున్నా అది చెడులాగా అనిపించిద్ది, మంచి చూపించిన చెడులాగా కనిపించిద్ది, చెడు చూపించిన మంచిలాగా కనపడిద్ది. ఏమి లోపిస్తే? అప్పుడు మంచిని ఎక్కించుకోవడానికి బదులుగా ఏమి ఎక్కించేసుకుంటారు? చెడు ఎక్కించేసుకుంటారు. చూడండి, చెడ్డ మాటలన్నీ, పనికి మాలిన మాటలన్నీ, కొంపలు కూల్చే మాటలన్నీ మంచి మాటల్లాగా అనిపిస్తుంటాయి చాలామందికి. అవి ఎక్కించుకుంటారు. మంచి జరిగిద్దా? మంచి మాటలు చెప్తుంటారు, కట్టబడే మాటలు, మేలుకరమైన క్షేమాభివృద్ధికరమైన మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఆ మాటలు చెడుగా కనిపిస్తాయి, వాటిని అసలు ఎక్కించుకోరు. ఎవరు వీళ్ళు? అవివేకులు. వివేకము లోపించినటువంటి వాళ్ళండి వీళ్ళందరూ. అర్థమైందండి? వివేకము కలిగిన వాళ్ళు ఏది దేవుని మాట, ఏది దెయ్యం మాట తెలుసుకుంటారు, గ్రహిస్తారు. ఇది చేస్తే తలవంపుల పని వస్తుందా? ఇది చేస్తే తలెత్తుకునే పని స్థితి వస్తుందా? ఇది చేస్తే పరువు అంతా పోతుందా? ఇది చేస్తే పరువు వస్తుందా, నిలబడుతుందా? కనుక ఏది చేయాలి? కనుక మంచే చేయాలి, చెడు చేయొద్దు. ఇది వివేకం. ఇది లోపిస్తే ఫ్యామిలీ బరస్ట్ అయిపోద్ది, అంతే. చెట్టుకొకలు పుట్టకొకలు అయిపోతారు, ఎవరికి ఎవరికి సమాధానం ఉండదు. మనుషులు కలిసినా మనసులు కలవు. మనుషులు పక్క పక్కనే ఉంటారు, కానీ మనసులు ఎన్నటికి కలవు. వివేకం లోపించకూడదు ప్రియులారా. అర్థమైందండి? పండు తినొద్దు. అవమ్మా నిద్రపోతున్నావా? అవమ్మా పండు తినొద్దు. ఏయ్ ఏంది ఏంది చిన్నవ్వ, పండు తినొద్దు. ఇది ఎవరి మాట? ఎవరి మాట? తింటే ఏమవుతారు? అసలు దేవుడు చచ్చిపోతారు మీరు అంటాడా? అంటాడు. మరి దేవుడు గనక అంటాడు, ఈ పండు తిను దినమందు మీరు నిశ్చయముగా చచ్చెదరు. ఇది ఎవరి మాట? దేవుని మాట. ఎవరికి వినబడింది మాట? హవమ్మ గారికి.
దేవుడు చెప్పినటువంటి మాట ఇది మంచి మాట, అవునా? ఇది చాలా మంచి మాట. మీకు మంచి జరగాలంటే ఇదిగో ఇది మంచి మాట, మీకు మంచి జరిగిద్ది. దేవుడు చెప్పినట్లుగా ఉంటే మీకు మంచి జరిగిద్ది. కానీ ఈడేమంటాడు? అసలు పండు తింటేనే మీకు మంచి జరుగుతుంది అంటున్నాడు వీడు. తినకపోతే మీకు మంచిదని ఆయన అంటుంటే తింటేనే మీకు మంచిది అని వీడు అంటున్నాడు. ఇప్పుడు అవ్వమ్మగారు ఏమవుతుంది ఇక్కడ? ఓ పక్క దేవుడు చెప్పిన మాట ఉంది, ఇంకో పక్క దుష్టుడు చెప్పినటువంటి మాట ఉంది. ఇప్పుడు అవ్వమ్మగారు ఎవరు మాట ఎక్కించుకుంది? దుష్టుడు మాట ఎందుకు ఎక్కించుకుంది? వివేకం లోపించింది. ఏం లోపించింది? వివేకం లోపించింది. కొంతమంది అవివేక సుందర స్త్రీలు ఉంటారండి. ఓ ఇప్పుడు వద్దులే యేసుకుమార్, అటు వద్దులే, అటు వెళ్తే మళ్ళీ ఇటు రాలేము. బాబా ఇదే లోపించింది, వివేకం లోపించింది. వివేకం ఉంటే ఎవరు మంచి చెప్పారు, ఎవరు చెడు చెప్పారు ఆలోచించేది, ఒక మంచి నిర్ణయాన్ని తీసుకునేది ఇక్కడ. ఆ క్షణాన హవ్వగారికి ఏమండి మంచి అనేది చెడుగా కనపడింది. అంతే కదండి, మంచి మాటలు చెడుగానే కనపడతాయి. కానీ చెడు అనేది ఎలా కనపడింది ఏమండి? మంచిగా కనిపించింది. తర్వాత తర్వాత కుటుంబం ఎన్ని కష్టాల పాలైపోయిందో తెలుసా? ఎన్ని కష్టాలు ఆ కుటుంబానికి, ఎన్ని కష్టాలు, ఎంత దుఃఖసాగరంలో మునిగిపోయింది ఆ కుటుంబం, కష్టాలలోనికి వెళ్ళిపోయిందండి ఆ కుటుంబం. మీరు ఐదు ఆరు అధ్యాయాలు అవ్వ ఆదాము అవ్వ చరిత్ర చదువుకుంటే చక్కగా అర్థమైపోద్ది. గనక ఏం కావాలి? వివేకము కావాలి. వివేకం ఉంటే మంచి జడ్జిమెంట్ ఇస్తారు, మంచి జడ్జిమెంట్, మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. మంచి నిర్ణయాన్ని ఒక్కోసారి వద్దు అంటాం మేము, అది ఎలా తీసుకుంటారు?
వద్దు అంటాం, ఎలా తీసుకుంటారు? వద్దు వద్దు వద్దు, అదొద్దు అదొద్దు, ఆ ప్రయత్నం వద్దు, అలా చేయొద్దు, అలా వెళ్ళొద్దు. ఇది ఎలా తీసుకుంటారు? మాట్లాడరు, చెడుగా తీసుకుంటారు. చూశారు చూశారు చూశారా, మేము బాగుపడటం వాళ్ళకి అసూయ. ఎవరికి ఎవరికి అని ఓ ఇక పడక పడక నీ మీద పడాలి అసూయ. ఏడ మరి టాపులో ఉన్నావు ఆ భక్తిలో. యేసుక్రీస్తు తర్వాత నువ్వే కదా, మరి నిన్ను చూసి అసూయ కలగక మరి ఎవరిని చూసి కలిగిద్ది? ఏమండి, యేసుకు జన్మనిచ్చిన మరీ తర్వాత నువ్వేనాయా? మరి నిన్ను చూ నిన్ను చూస్తే అసూయ కలగ ఏం కలిగిద్ది? చేయత్తమంటే ఎత్తి వాళ్ళు ఒక్కరు లేరేడా. ఇక మిమ్మల్ని చూసి ఓ అసూయ పడిపోవాలి మేము. చెడుగానే తీసుకుంటారు. అవ్వమ్మ పరిస్థితి ఏమైంది? అదే అవుతుంది. కాదు, కొంచెం టైం పట్టిద్ది, ఆగండి, వెయిట్ అండ్ సీ. సహించిన వారిని అన్యులను చున్నాము. కొంచెం సహించండి, అన్యుల్లో కలుద్దురు. కానీ ఈ నా మాటలు వాటి వాటి కాలమందు నెరవేరు తీరుతాయి. రాసుకో. ఈ నా మాటలు వాటి వాటి కాలమందు నెరవేరు తీరుతాయి. గనక వివేకమును కోల్పోవద్దు, వివేకమును కోల్పోవద్దు. అది ఉంటే మంచి నిర్ణయం తీసుకుంటావు. ఆగు అంటే ఆగిపోతావు అంతే, వద్దు అంటే చేయవంతే. అది కోల్పోయింది ఇక్కడ. ఏమండి, వివేకాన్ని కోల్పోతే మాత్రం దేవుడు సహించడు, దైవజనుడు సహించడు. పౌలు గారైతే అరిసేశాడు, పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా అరిసేశాడు వాళ్ళని. గలతీ మూడు ఒకటి, ఓ అవివేకులైన గలతీయులారా,
మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను?
ఓ అవివేకులైన గలతీయులారా, అవివేకం లేకపో వివేకం లేకపోతే అవివేకంలోనికి జారిపోతారు, గుర్తుపెట్టుకోండి.